స్వాతంత్రం వచ్చిందని సంబరపడుతున్నామే, ఏది స్వాతంత్రం? ఎందుకంటున్నామంటే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయినటువంటి ఈ బహుజన బిడ్డలు ఇంకా బానిసలుగా బతుకుతున్నారు. 5% ఉన్నవాళ్ళు, 3% ఉన్నవాళ్ళు, కేవలం 1.5% ఉన్నవాళ్ళు, 1.5% మాత్రమే ఉన్నవాళ్ళు ఇవాళ దేశ రాజకీయాలను శాసిస్తున్నారు. కేవలం 15% అగ్రకులాలని చెప్పుకుంటున్నటువంటి వీళ్ళు మొత్తం కలిపితే కేవలం 15% ఉన్నటువంటి వాళ్ళు 85% ఉన్నటువంటి వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తున్నారు. మరి బానిసలం కాక ఎట్లయితాం మనం? నిజంగా మనం బానిసలమే. ఎందుకు మీకు ఇబ్బంది అనిపిస్తుందా వినడానికి? మా కొలువు మేము చేసుకుంటున్నాం, మా వ్యాపారం మేము చేసుకుంటున్నాం, మేమేదో మా కష్టం మేము తింటున్నాం, మేము ఎవరి దగ్గర బానిసలం లేమనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలను ఒకసారి కోలమానం వేయండి. ఇవాళ కేవలం 3 కులాల మధ్య ఆధిపత్యం ఈ భారతదేశాన్ని ఏలుతున్నారు. ఈ 3 కులాలు రాష్ట్రాలను, అనేక రాష్ట్రాలను ఏలుతున్నారు. వాళ్ళే ముఖ్యమంత్రులు.